అందరు ఏమన్నా చేయని, అందరు ఏమన్నా చేయని. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, మీరు వినండి గట్టిగా. ఓకే, నేనేమంటున్నా, ఇప్పుడు ఇన్ని రోజులు ఇంతమంది పెద్ద పెద్ద మగ నాయకులు వచ్చి చెప్పిపోయారు కదా మీకు. ఇప్పుడు నేను సూపుకైతే బుడ్డగానే ఉన్నా కదా, చిన్నగా ఉన్నా కదా, నేను మహిళను కదా, ఆడబిడ్డను, మీ చెల్లెను. నేను చెప్పిపోతున్నా, ఖచ్చితంగా మన కానాయపల్లి గ్రామ సమస్య నేను తీరుస్తా. కొట్లాడతానా, ఏం చేస్తానా, ఏం చేస్తా చూద్దాం. కానీ కొట్లాడేటప్పుడు మాత్రం ఏడికి రమ్మంటే ఆడికి రావాలి. మళ్ళీ మేము రాము, మేము కానాయపల్లెలు ఉంటాం, నువ్వు కొట్లాడంటే కుదరదు. ఎందుకంటే కొట్లాడేటం చేతికి కత్తియాలి, అంతేనా కదా? కాబట్టి కొట్లాడతా పక్కా. ఇక మళ్ళీ ఒకటేసారి చెప్తున్నా, పెద్ద పెద్ద మగ నాయకులు చేయలేంది మనం ఆడవాళ్ళం మనం చేసుకుందాం. ఎందుకంటే నేను మీ ఇండ్లకు మీ గడపలకు పోయి ఆడోళ్ళే చేసుకుంటూ ఉన్నది. మీ దగ్గరికే పోయి చూసి వచ్చిన, పాములు ఉంది, బురద ఉంది, చాలా దరిద్రంగా ఉంది. తప్పకుండా తప్పకుండా చేసి పెడతామా. అయితే మీ అందరికి కూడా తెలుసు, మా అన్నలకు మా ప్రెస్ మిత్రులకు కూడా తెలుసు, నేనేమి ఇప్పుడు అధికారంలో లేను, కానీ అడిగి కొట్లాడైతే చేపిస్తా, అందులో మాత్రం వేరే ఆలోచన ఏం లేదు, అది గుర్తుపెట్టుకోండి. రెండు ఆగా అక్క మీద చెప్తున్నా, ఆగా ఆగు. ఉండు ఉండు చూస్తే కదా ఒక నిమిషం ఆగు. అయితే ఇల్లు ప్లాట్ అడుగుడు లేదు, ఇల్లు కట్టిమని అడుగుదాం. ప్లాట్ అయితే మళ్ళీ కుదరదు, ఇక మళ్ళీ పోయి మళ్ళీ ఆడనే ఆగమాగం అవుతుంది. ఇల్లు కట్టిమని అడుగుదాము, దానికి అందరు ఒప్పుకుంటే ఇల్లు కట్టిమని అడుగుదాం. ఒప్పుకుందామా? జై తెలంగాణ. Thank you అమ్మా, thank you.